చిన్ని చిన్ని చేతులతో తీయనైన లాడుతో గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దామని. చిన్ని చిన్ని చేతులో తీయనైన లాడుతో గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దాం. మరువలేని రూపముతో ముచ్చటగా గుపించే, మరువలేని రూపముతో ముచ్చటగా గుపించే, చిత్తమంత నీపై తిప్పి చిక్కు పెట్టినావు, నా చిత్తమంత నీపై తిప్పి చిక్కు పెట్టినావు. చిన్ని చిన్ని చేతులలో తీయనైన లాడుతో గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దామని. టిక్కు టక్కు మాటలన్నీ నొక్కి చెప్పి లాభమేమి, టిక్కు టక్కు మాటలన్నీ నొక్కి చెప్పి లాభమేమి. చిక్కనైన చిక్కవు చక్కనైన కృష్ణయ్య, చిక్కనైన చిక్కవు చక్కనైన కృష్ణయ్య. చుట్టూ చుట్టూ తిరిగినా ఒక్కలాడు ఇవ్వవు, చుట్టూ చుట్టూ తిరిగినా ఒక్కలాడు ఇవ్వవు. దోబూచులాటలో దోషమంత దోచినావు, ఈ దోబూచులాటలో నా దోషమంత దోచినావు. చూపు తిప్పుకోలేనే నే కనుల సోయగం, చూపు తిప్పుకోలేని నే కనుల సోయగం. రెప్పపాటైనా ఒప్పుకోను కృష్ణయ్య, రెప్పపాటైనా ఒప్పుకోను కృష్ణయ్య. చిన్ని చిన్ని చేతులో తీయనైన లాడుతో గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దామని, గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దామని. భువనంత బొజ్జలో నింపుకున్న బుజ్జయ్య, భువనమంత బొజ్జలో నింపుకున్న బుజ్జయ్య, ఒక్కలాడు నీకు ఎట్లు సరిపోవునయ్య, ఒక్కలాడు నీకు ఎట్లు సరిపోవునయ్య. భాగ్యమంటే మాదే బలమంత నీవే, భాగ్యమంటే మాదే బలమంత నీవే. సృష్టిలోని చిత్రమంత చేతిలోనే ఉందిరా, ఈ సృష్టిలోని చిత్రమంత నీ చేతిలోనే ఉందిరా. దృష్టి ఎంత నీపై నిలిపితే చాలు, మా దృష్టి ఎంత నీపై నిలిపితే చాలు లడ్డు నాకు వద్దులే నీవు ఉంటే ముద్దులే, లడ్డు నాకు వద్దులే నీవు ఉంటే ముద్దులే, ఇంతకన్నా వేరేది వద్దులే వద్దులే, ఇంతకన్నా వేరేది వద్దులే వద్దులే. చిన్ని చిన్ని చేతులలో తీయనైన లాడుతో, చిన్ని చిన్ని చేతులో తీయనైన లాడుతో గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దామని, నీ గుప్పెడంత మోసినావు చెప్పుకో చూద్దామని. చిన్ని చిన్ని చేతులలో తీయనైన లాడుతో మురిపెముగా చూసినావు ముచ్చటే గొలిపినావు.